నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని మంచి విషయాలు చెప్పుకుందామండి. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, దేవుడి మీద భక్తి గురించి. అంటే బాధలు మాకే వస్తున్నాయా, ఇంత బాధపడుతున్నాను, ఇంత దేవుళ్ళకు మొక్కుతున్నాను, ఇన్ని చేస్తున్నా కూడా నా కోరిక తీరడం లేదే అనే వాళ్ళు ఉంటారు. రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళు ఉంటారు. ఇట్లా పెళ్ళిళ్ళు కానీ, అబ్బాయిలు కానీ, అమ్మాయిలు కానీ, మామూలుగా మనం ఎన్ని 30 ఏళ్ళు అయిపోతున్నాయి, 32 ఏళ్ళు అయిపోతున్నాయి, పెళ్ళి కాలేదు, పిల్ల ఎక్కడా దొరకలేదు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇట్లాగే అమ్మాయిలు కూడా ఉన్నారు. అట్లాగా రకరకాల బాధలతోటి కొంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలన్న కోరికలు ఉంటాయి. వీటన్నిటి కోసం రకరకాల పూజలు చేస్తారండి. పూజలు చేస్తే తప్పులేదండి, కానీ మనకి ఎప్పుడు ప్రాప్తమో ఆ రోజు మాత్రమే ఇస్తాడు ఆ భగవంతుడు. ఈ లోపల మనం చేయాల్సిన పనులు మనం చేసుకోవాలి. మనం అనుకున్నది జరగలేదు కదా, ఈ దేవుణ్ణి నమ్మి కూడా వేస్ట్ అని మనం అనుకోవడానికి లేదండి. ఒక టైం అంటూ ఉంటుంది ఏదైనా కూడా. కొంతమందికి సడన్గా వస్తుంది ప్రతిఫలం, కొంతమందికి నిదానంగా వస్తాయి. కాబట్టి నిదానమే ప్రధానం అన్నట్టుగా భగవంతుడిని ఎప్పుడూ నమ్ముకుంటే మనకి ఎప్పటికైనా కూడా మంచిగా జరగద్ది. పెద్ద పెద్ద వాళ్ళంతా గొప్ప వాళ్ళు అయ్యారు అంటే వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎంత శ్రమపడి వాళ్ళు పట్టుదలతోటి పైకొచ్చారో అని మీకు చాలాసార్లు చెప్పుకుంటానండి వీడియోల్లో ఎన్నో రకాలుగా. నేను కూడాను మొదటి నుంచి కూడాను నాకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో, నా పెళ్ళయిన తర్వాత కష్టం అంటే ఏంటో నాకు తెలిసిందో ఆ రోజు నుంచి నేను దేవుణ్ణి వదలలేదండి. ఈ రోజుకి వదలలేదు నేను. ఎందుకంటే ఆ దేవుడే మనల్ని చేయబట్టుకొని తీసుకుపోతాడు. మన నమ్మకమే మనల్ని నడిపిస్తుంది. మనం అంటాం కదండి, భగవద్గీతలో కానీ, ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ ప్రతి ఒక్కరికి ఇదే చెప్తారండి. మేము స్కూల్లో చదివేటప్పుడు 10th class ఉంటుందండి. టీచర్సు పిల్లల్ని తీసుకొని 10 కమాండ్మెంట్స్ మూవీకి తీసుకుపోయారు. తీసుకుపోతే ఆ మూవీ ఇంగ్లీష్ మూవీ, మేము చదివే తెలుగు మీడియం. కానీ మాకు వచ్చిరాని ఇంగ్లీష్ అయినా కానీ అప్పుడు ఆ మూవీలో ఆ నీళ్ళ మీద నడుస్తాడు కదా దేవుడు, ఆ దేవుడినే అనుసరించి పోతారు కదా. ఎందుకంటే మనకి తెలుస్తుంది కదండి నమ్మకం. ఆ నమ్మకం మీద నీళ్ళ మీద నడిచిపోవడం అనేది ఆ భగవంతుడి మీద వేసేస్తే భారము నడిచిపోయినట్టుగా అన్నట్టుగా దాంట్లో ఉంటుందన్నమాట. అట్లాగా ఒక 10 సూత్రాలు ఉంటాయి. ఇట్లాగే బాబా గురించి కూడా 11 సూత్రాలు అంటే ఆయన ముస్లిం కానీ, హిందూ కానీ, క్రిస్టియన్ కానీ ఎవరైతే మనకి ఎందుకండి, ఆయన చెప్పే సూక్తులే మనకు కావాలి, ఆయన చెప్పే మంచి మాటలే కావాలి. 11 మాటలు చెప్పాడు, ఆ 11ని మనం ఆచరించామనుకోండి, ఇక అంతకన్నా మనకి ఇంకేముంటుంది మంచి.
అనేది మనం అనుకోవాలి. ఆయన ఏది కూడాను ఒకరిని మోసం చేయమనలేదు, ఒకరిని చంపేయమనలేదు, ఏమి చేయలేదు. ఎక్కడ చెప్పినా ఏమి చెప్పినాను భగవద్గీత అంటే సంస్కృతంలో చెప్తారు, బాబాదంటే ఇలా చెప్తారు. అన్నిటి సారాంశం ఒక్కటేనండి. కాబట్టి మనం ఎవరు ఎవరిని కొలుచుకున్నా వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని వాళ్ళు గౌరవించుకుంటారు అనుకొని నా వరకైతే నేను, ఎందుకంటే మాకు తెలియదండి, మేము చదివే టైంలో మిషనరీ స్కూల్ ఉంది, ఫ్రీగా చదువుకుంటాం. అంటే ఎగ్జామ్ ఫీజు అలాంటివి ఉంటాయి, కొంచెం ఫీజులతోటి. అప్పట్లో ఇంగ్లీష్ మీడియం లేవు, డబ్బులతో చదివే రోజులు కాదు. అట్లా చదువుకున్నాం కాబట్టి మేము యేసు ప్రభు గురించి కూడా తెలుసుకున్నాం. ఇక నేను విషయంలోకి వద్దాం అనుకున్నది, ఎందుకంటే దేవుడి గురించి నమ్మకం గురించి నాకు జరిగిన అనుభవం ఒకటి, నేను చూసిన అనుభవం. నాతో పాటు ఒక 2-3 సంవత్సరాలు అటు ఇటుగా పెళ్ళయింది. పెళ్ళైనప్పుడు ఆ అమ్మాయికి మంచి అందగాడు, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో అంతకు మించిన అందగాడు భర్తగా వచ్చాడు. వస్తే వాళ్ళిద్దరు బాగున్నారు, కొన్నాళ్ళు బాగున్నారు. తర్వాత తర్వాత బయటపడింది అతను బాగా తాగుబోతని. తాగుబోతూ ఇట్లాగా ఇల్లు పట్టించుకోడు, ఏం పట్టించుకోకుండా అట్లా ఉండేసరికి ఈ అమ్మాయి కొంచెం బాధగా అట్లాగా ఉండింది. తర్వాత పోను పోను ఇంకా వీళ్ళకి కూడా బాధ వేస్తుంది కదండి, ఆడవాళ్ళకి కూడాను, ఇట్లాగా ఇల్లు పట్టించుకోకుండా తాగుడు, ఈ బాధలన్నీ భరించలేక గొడవలతో అట్లా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ, అంటే గొడవలు అయినా కూడాను విడిపోయేది కాదండి అప్పట్లో. ఇప్పుడు ఏం లేదు, పెళ్ళి అవ్వడమే పోవడము, ఒక్క రోజుకే ఏదన్నా ఒక మాట అత్తగారన్నా ఆడబిడ్డలన్నా తోడుకోడలన్నా భర్త అన్నా ఏదైనా సరే రెండో రోజే వచ్చేస్తున్నారు పుట్టింటికి. కానీ ఇద్దరు బిడ్డలు పుట్టేదాకా అమ్మాయి సహనంతోనే ఉండింది. ఉండి ఇద్దరు పిల్లలు కమల పిల్లలు పుట్టారు, అంటే ట్విన్స్ పుట్టారు. ట్విన్స్ పుడితే ఆ పిల్లలు కూడాను బంగారు బొమ్మల్లాగా చక్కగా ఉన్నారండి. చక్కగా ఉండి ఆ అమ్మాయి వాళ్ళ నలుగురిని చూస్తే దృష్టి తగిలేటట్టుగా ఉన్నారనమాట. ఇట్లా ఉండంగా ఉండంగా కొన్నాళ్ళకి ఆయనకి తాగుడు ఎక్కువైపోయి ఆ పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడే, చిన్న వయసు అంటే ఒక 3 ఏళ్ళు ఆ వయసులోనే ఆయన చనిపోయాడు. ఆ వయసులో చనిపోయినప్పుడు ఈ అమ్మాయి చాలా బాధపడి, ఇట్టా ఈ తాగుబోతు ఆయనతోటి ఇట్లాంటి జీవితం ఇచ్చాడు ఏంది భగవంతుడు అని బాధపడుకొని కొన్ని రోజుల తర్వాత ఆ బిడ్డలను చూసుకొని పుట్టింట్లో ఉండిపోయింది. పుట్టింట్లో ఉండిపోయి ఆ పిల్లల్ని చూసుకుంటూ ఆ పిల్లల కోసమే నేను బ్రతకాలి అనుకుంటూ ఆ అమ్మాయి ఉండే సమయంలో ఒక సంవత్సరం తర్వాత రోడ్ యాక్సిడెంట్లో ఒక పాప చనిపోయింది.
ఒక పాప చనిపోయినప్పుడు ఇంకొక పాప ఉంది కదా, ఈ అమ్మాయికి మనసు ఇంకా విరక్తి పుట్టిపోయింది. పెళ్ళయిన రోజు నుంచి ఈ రోజు దాకా సుఖం లేదు కదా అన్న విషయంతో అమ్మాయి ఆ ఇంట్లో ఉండే పటాలు కానీ దేవుళ్ళు కానీ అన్నీ తీసి రోడ్లో పడేసిందండి. నిజంగా అవన్నీ తీసి పడేసి, నాకు దేవుడు లేడు, ఎవరూ లేరు, నేను నా భర్త చనిపోయినా కూడాను నా బిడ్డలను చూసుకొనైనా నేను బ్రతకగలను అని ఆ అమ్మాయి అనుకుంటే ఇది కూడా జరగలేదన్న ఇదితోటి ఆ అమ్మాయి దేవుడి మీద విశ్వాసం పోయింది. ఆ అమ్మాయికి పోయి అవన్నీ పగలగొట్టేసి ఇంట్లో ఒక్క దేవుడు కూడా ఉండకూడదని అన్నీ తీసేసింది. వాళ్ళ పుట్టింటోళ్ళు కూడా ఆ అమ్మాయి బాధ చూడలేక గమ్ముగున్నారండి అందరూ. ఎందుకంటే తన బాధ అట్లా ఉంది ఆ రోజు ఆ అమ్మాయికి. ఇవన్నీ నేను స్క్రిప్ట్గా లేకపోతే చదివి నేను ఎవ్వరికి ఏమి చెప్పనండి. నా అనుభవంతో, అంటే నా వయసుకు తగ్గ అనుభవంతో నేను చూసిన ప్రతి ఒక్క విషయం నా మైండ్లో ప్రింట్ అయి ఉంటుంది కాబట్టి అవన్నీ నేను మీకు చెప్తుంటాను. దాంట్లో మీకు నచ్చితే తీసుకోండి, నాకైతే ఒక కామెంట్ పెట్టండి చాలు, అంతే. మేము ఒకే దగ్గర ఉన్నాళ్ళం కదండి, అవన్నీ నేను చూస్తున్నాను. మేమంటే ఇప్పుడు నెల్లూరు దాటి బయటకు వచ్చి ఇంచుమించుగా ఒక 17, 18 అంటే 20 సంవత్సరాల లోపలైంది. అంతకుముందు ఉన్నాను కదండి ఒక 39 ఏళ్ళు అక్కడేను, అందుకని నాకు తెలుసు అక్కడ విషయాలన్నీ. అంటే పుట్టింది, పెరిగింది, పెళ్లి చేసుకుంది మొత్తం అక్కడేనండి. అత్తగారి ఊరు, అమ్మగారిది అన్నీ అక్కడే కాబట్టి నాకు అన్నీ తెలుసు. కాబట్టి అక్కడ విషయాలు అవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తుంటాను. ఈ విషయ ఇప్పుడు ఆ అమ్మాయి అవన్నీ పడేసేసి ఒక వైరాగ్యంలోకి పోయేసి ఇక కొన్నాళ్ళు అట్లా బాధతోటే తల్లి అంటే పుట్టింట్లో ఉంది కదా, అన్నదమ్ముళ్ళు, అక్కల చెల్లెళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న అందరితో ఉంది కదా, కాస్త అట్లా మరిపోతూ ఆ బిడ్డను చూసుకుంటూ ఉంది. చూసుకుంటుంటే ఒక వయసు వచ్చింది, ఒక పిల్లకి ఒక 7 ఏళ్ళు అట్లా వచ్చేటప్పటికి తర్వాత ఆ అమ్మాయికి పెద్దోళ్ళు అనుకున్నారు, ఈ అమ్మాయి చిన్న బిడ్డ, 3 ఏళ్ల బిడ్డ అప్పుడే వాళ్ళ ఇంటి ఆయన చనిపోయాడు కదా, ఇంకా పాప కూడా చనిపోయింది, ఆ ఒక్క బిడ్డే. తర్వాత తల్లిదండ్రులు పోయాక అన్నదమ్ముళ్ళు పెళ్లి చేసుకున్నాక ఈ అమ్మాయిని ఎవరు చూస్తారు? అందుకని వారు వీరి సలహాలు తీసుకొని వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయికి ఒక మంచి సంబంధం తెచ్చి మళ్ళా పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే ఈరోజు ఆ అమ్మాయి ఎంత బాగుందంటే, అంటే ఇప్పటికి కూడా నాకు టచ్లోనే ఉందండి నిజంగా. ఆ అమ్మాయి ఎంత బాగుందంటే ఆ ఒక్క బిడ్డే, ఇంకా మళ్ళా పిల్లల్ని కనలేదు ఆ అమ్మాయి. అంటే ఇద్దరు పిల్లలు చాలనుకొని అప్పట్లో ఆపరేషన్ చేసేసుకుంటారు కదండి. కానీ ఇతను కూడాను ఆ అమ్మాయి మాటకి ఒప్పుకొని పిల్లలు ఈ బిడ్డే మన బిడ్డ అనుకొని ఆ అమ్మాయిని చదివించి ఈరోజు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేశారండి. నిజంగా నేను ఎంత సంతోషపడతానంటే ఆ విషయంలో భగవంతుడు ఉన్నాడండి, నమ్మాలి. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ రోజు కోపంతో అట్లా చేసిందే కానీ మళ్ళా దేవుడు నిదానంగా అమ్మాయికి ఆ ముందు భర్తే కనుక ఉంటే జీవితాంతం బాధపడద్దని కొన్ని కొన్ని దేవుడే తీసేస్తుంటాడండి మన జీవితంలో నుంచి. ఎందుకంటే జీవితాంతం ఎందుకు కష్టపడాలి అని మనం నమ్మకంతో ఉంటే మనకి ఇంకొక రూపంలో దారి చూపిస్తాడు దేవుడు. ఇట్లాగా ఇప్పుడు ఆ అమ్మాయి ఆ బిడ్డకు పెళ్లి చేసేసింది, మనవలు మనవరాళ్లతోటి హ్యాపీగా ఉందండి ఆ బిడ్డను చూసుకుంటూ. ఇప్పుడు ఆ అమ్మాయికి తన తండ్రి కాకపోయినా కూడా తండ్రే, అంటే తనకు ఊహ తెలవక ముందే పెళ్లి చేసుకుంది కదా వాళ్ళ అమ్మ, అందుకని ఇప్పుడు వాళ్ళు చాలా బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుణ్ణి నమ్మకం లేదు, మాకు ఎన్ని చేసినా కూడాను, మేము ఎంత చేసినా కూడాను, మేము ఎంతలా పూజ చేసినాను, ఇంత ఉపవాసాలు నేను ఇన్ని చేశాను, అయినా కూడా ఆ దేవుడికి కరుణ లేదు అని బాధపడే వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. ఇక తర్వాత నాకు అనుకోండి, నేను నా విషయం అయితే సొంత విషయంలో అయితే మా హస్బెండ్ చనిపోయేదాకా నేను ఏ రోజు కూడా నేను ఇట్లాగా నా భర్త ముందే వెళ్ళిపోతాడు, ముందే అంటే మరీ అంత ముందుగా వెళ్ళిపోతాడు అని నేను కల్లో కూడా అనుకోలేదండి నేను. కానీ అది అనుకోకుండా జరిగిపోయింది. అది మరి నా మంచుకో చెడుకో దేనికో నాకు తెలియదు, కానీ అందువలన అయితే నేను ఏ రకంగానూ కష్టపడలేదు. ఒకటే ఒకటి, నా భర్త లేనందువల్ల నా ఆస్తి నాకు రాలేకపోయింది. నా ఆస్తి అంటే నెల్లూరులో టౌన్లో మంచి ఏరియాలో ఒక బిల్డింగ్ అంటే ఈరోజు ఆ బిల్డింగ్ వాల్యూ 1 crore పైన ఉంటుందండి. మీరు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఎవరికైనా ఉంటుంది కదా. అప్పట్లో మా వారు చనిపోకముందు 60 lakhs అమ్ముకోవాలనుకున్నారు. ఈరోజు ఎంత పెరిగాయంటే ఆ రేట్లు నెల్లూరులో, బెంగళూరులో, హైదరాబాద్లో కన్నా ఎక్కువ పెరుగున్నాయండి. మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, ఎందుకంటే ఆ నెల్లూరు అంత ఫేమస్ అండి నిజంగా. అది కాక మరీ మేము సెంటర్లో ఉంది, మెయిన్ సెంటర్లో ఉంది మా ఇల్లు, కాబట్టి నేను ఆ ఇంటి గురించి అంతగా ఆలోచిస్తున్నాను. కానీ ఎవరు ఏమి ఎత్తుకొని వెళ్ళమండి పోయేటప్పుడు, మనది కాంది. ఇప్పుడు మనం తెలిసి తెలిసి ఒకరికి ఒక 10 రూపాయలు ఇస్తామండి, అప్పుడు మనం బాధపడం. అదే కనుక ఆ చేతిలో అది జారిపోతే కాసేపు మనం చుట్టూ వెతుక్కుంటామా లేదా, ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని వెతుక్కుంటాం కదా. ఒప్పిస్తే 100 రూపాయలైనా మనసు తృప్తిగా ఇస్తాం. అదే రూపాయి పోయినా కానీ ఆ రూపాయి కోసం కాసేపు వెతకలాడతాం. అట్లాగా నేను ఆ ఇంటి గురించి మీకు వివరించానండి. అంత వాల్యూ గల ఇల్లు నా భర్త పోయాక వాళ్ళు తీసేసుకున్నారు అన్న బాధతో నేను చెప్తున్నాను. ఇక ఆ ఇంటి గురించి అయితే దాన్ని వదిలేసేసి మా హస్బెండ్ చనిపోయినప్పుడు కొన్నాళ్ళు నేను ఒక 3 నెలల దాకా నేను వాకిట్లో కూడా వచ్చేదాన్ని కాదండి. ఎందుకంటే ఇక్కడ బెంగళూరులోనే జరిగింది అది, మా ఊర్లో కూడా కాదు. ఇక నా చుట్టుపక్కల కూడా మా వాళ్ళంతా ఎప్పుడు ఉండలేరు కదండి, వాళ్ళ ఊర్లో వాళ్ళ పనులు వాళ్ళతో ఉంటారు. నాకు ఉండేదే ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల్లో ఒక పాపకు పెళ్ళయింది అప్పుడేను.
పెళ్ళై ప్రెగ్నెంట్గా ఉంది. మా అబ్బాయి అంటే పెళ్ళి కాలేదు, జాబ్ చేస్తున్నాడు, నైట్ షిఫ్ట్లు ఉంటాయి, ఒక్కడే ఉన్నాడు. ఇక నేను మా అబ్బాయి ఆఫీస్కి పోతే ఒక్కదాన్నే ఇంట్లో ఉండాలి, టీవీ చూస్తూ ఆ కాలం గడుపుకుంటూ ఉండాలి. నైట్ టైం షిఫ్ట్లు కూడా ఇంటికే మార్చుకుని, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను, భయపడుతుంటానని చెప్పని ఇంట్లో నుంచే వర్క్ చేసుకునేవాడు. ఇట్లా ఉన్నప్పుడు మేము ఇక ఇండిపెండెంట్ హౌస్ వద్దు, అపార్ట్మెంట్లో పోతే సెక్యూరిటీ ఉంటుంది, ఒక్కదాన్నైనా నేను ఉండొచ్చు కదా. అప్పుడైతే మా అబ్బాయి నైట్ షిఫ్ట్లకు పోవాలి కదా, ఎన్ని రోజులని ఇస్తారండి ఇంట్లోనే వర్క్ చేసుకోవడానికి. అందుకని మేము అపార్ట్మెంట్కి మారాం రెంట్కి. తర్వాత మేము నిదానంగా నా ఇల్లు సొంత ఇల్లు పోయినా కూడాను అంతే విలువ గల ఇల్లుని మేము కొనుక్కోగలిగాము, అంటే అపార్ట్మెంట్లోనే కొనుక్కోగలిగాము. ఎందుకంటే నా బిడ్డల్ని నేను చదివించుకున్నాను, ఆ చదివే చాలు. సరస్వతీదేవి ఉన్న దగ్గర లక్ష్మి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటారు కదండి. అత్తాకోడళ్ళు ఒక దగ్గర ఉండలేరని, వాళ్ళిద్దరు అత్తాకోడళ్ళు అండి. మూర్తి నాభిలో నుంచి కమలం వస్తుంది కదండి, అంటే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కుమారుడు. అప్పుడు సరస్వతిదేవి కోడలే కదా అవద్ది. ఇప్పుడు ఈ లక్ష్మీదేవి సరస్వతిదేవి సఖ్యంగా ఉంటున్నారా లేదా? ఈ అత్తాకోడళ్ళు కూడా ఇట్లాగే ఉంటారు. ఫస్ట్లో ఏదో కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అలాంటివి వచ్చినా కూడాను సఖ్యంగానే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. ఇంకా కూడా నువ్వు జీవితాంతం గొడవలు పడేవాళ్ళు కూడా ఉంటారేమో నాకు తెలియదండి. నేను ఫస్ట్ నుంచి కూడాను నా కొడుకు పెళ్ళైనప్పటి నుంచి ఇంకా ఈ అనుభవం నాకు రాలేదు కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ అనుభవం వచ్చిన రోజు మరి నా పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేను నేను, రాకూడదని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మీరు నా కోసం దేవుణ్ణి ప్రార్థించండి. ఇక విషయంలోకి వస్తే, నేను ఇట్లాగా నా భర్త చనిపోయినప్పుడు ఇక ఈ 3 నెలలు మేము ఇల్లు వెతుక్కునే ప్రాసెస్లో ఉన్నప్పుడు ఒక అపార్ట్మెంట్లో మాకు ఇల్లు దొరికిందండి. బ్రహ్మాండమైన లొకాలిటీ అది. అంటే ఆ అపార్ట్మెంట్ వాసులు నేను చెప్పేది, ఈ రోజు కూడా నేను నాకు వాళ్ళతో టచ్లో ఉన్నాను. మేము ఈ ఇంటికి వచ్చి ఇప్పటికి 8 ఏళ్ళు అయిందండి మేము ఇల్లు కొనుక్కొని, 7 ఏళ్ళు కంప్లీట్ అయిపోయి 8వ సంవత్సరం. ఈ 8 సంవత్సరాలుగా నేను ఆ అపార్ట్మెంట్ వాళ్ళతో టచ్లోనే ఉంటాను. ఎందుకంటే మేము ఉన్నది 3 ఏళ్ళే అయినా అక్కడ ఆ 3 ఏళ్లలో నా పరిచయం ఎంతో, ఇప్పుడు కొత్తగా వచ్చి రెంట్కి వచ్చేవాళ్ళు, చూసి చేరేవాళ్ళు, ఆ వాట్సాప్ గ్రూపుల్లో నేను ఎవరిని ఎవరిని అని వాళ్ళని ప్రశ్నిస్తుంటారు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి బర్త్డే విషెస్ చెప్తానండి నేను ఆ అపార్ట్మెంట్లో వాళ్ళకి. అందుకని ఎవరు ఈమె ఎవరు ఈమె అనని అందరికీ కొత్త వాళ్ళకైతే అనుకుంటుంటారు. అట్లా మనము అంటే నా గొప్ప నేను చెప్పుకోవటం లేదండి, అట్లా నాకు వాళ్ళ మీద అంత ప్రేమ ఉంది, నా మీద వాళ్ళకి అంత ప్రేమ ఉంది అన్న విషయం చెప్తున్నాను. ఇప్పుడైతే మేము సొంత ఇల్లు కొనుక్కున్నాం కదండి. ఎందుకు మా అబ్బాయిని చదివించాను నేను. చదివించినందువల్ల ఇప్పుడు ఈరోజు ఆ జాబ్ తోటి మేము సొంత ఇల్లు కొనుక్కోగలిగాము. ఇక నేను చదువు విలువ చెప్పాను, ఇందులో దేవుడి విలువ కూడా చెప్తున్నాను. అట్లాగే నా భర్త చనిపోయిన ఈ 3 నెలల్లో మేము ఇల్లు ఎత్తుక్కునే ప్రాసెస్లో నేను భక్తి టీవీ తప్పితే వేరే ఛానల్ చూసేదాన్ని కాదండి. ధర్మ సందేహాలు ఆ ప్రోగ్రాం ఖచ్చితంగా చూసేదాన్నండి. ఆ దాంట్లో నేను ఎప్పుడు పూజ చేసుకునేదాన్ని కదండి. నాకు ఏ రోజు కూడా నేను ఈ రోజు కూడాను, ఆ రోజు నుంచి పెళ్ళైన మా రోజు నుంచి కూడాను నేను అంటే నా కష్టాలు ప్రారంభమయ్యాయి కదా అప్పుడు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను పూజ చెయ్యింది, స్నానం చెయ్యింది, పూజ చెయ్యింది, టిఫిన్ చేయనండి. అంటే అది అట్లా అలవాటు అయిపోయిందండి. నా టైం టేబుల్ అట్లాగే అలవాటు అయిపోయింది. అదే ఈ రోజు కూడా జరుగుతుంది, ఎంత వయసు అయిపోయినా కూడాను. కానీ ప్రతి ఒక్కరు డాక్టర్లు చెప్తారు, అందరూ చెప్తారు బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు వేసుకోవాలని. నాకు స్ట్రెస్తో వచ్చిందే కానీ బీపీ షుగరు ఇవన్నీ, ఎందుకంటే కొన్ని కొన్ని కష్టాల వల్ల అందరికీ వస్తాయి. అందుకే ఆ కష్టాలు పడకుండా దేవుడిని నమ్ముకోండి, దేవుడి ధ్యాసలో ఉండండి. ఒక వయసు అయిపోయిన తర్వాత అప్పుడు ఇవన్నీ రావు. నాకు వయసు అయిపోకముందు అన్నీ జరిగిపోయాయి కాబట్టి ముందే వచ్చేసాయి బీపీ షుగర్లు. ఆ తర్వాత నేను ధర్మ సందేహాల్లో మనము దేవుడికి పెట్టుకోవచ్చా, సంవత్సరం దాకా పూజలు చేయకూడదు అని ఎవరు అడిగారు. అడిగితే వాళ్ళు చెప్పారు, ఖచ్చితంగా అమ్మ 13 రోజులు అయిపోయినాక అంటే కార్యం అయిపోద్ది కదండి, ఆ తర్వాత నుంచి ఇంట్లో దీపం వెలిగించుకోవచ్చు, దీపారాధన చేయవచ్చు అని ఆయన చెప్పారు. ఎందుకంటే దేవుడిని అట్లా వదిలేసేయకూడదు, మనం రోజు పూజలు చేసుకునే వాళ్ళం, హిందువులం కదా. అందుకని ప్రతి రోజు దేవుడికి దీపారాధన చేసుకోవచ్చు. కాకపోతే పెద్ద ఎత్తున పూజలు, నోములు, వ్రతాలు అవి చేయకూడదు, టెంకాయ కొట్టకూడదు, ఇట్లా ఇవన్నీ చెప్పారు. ఇంకా ఆ రోజు నుంచి నేను మళ్ళా సంవత్సరం దాకా అట్లాగే పూజ చేసుకుంటూ ఆ దేవుడిని నమ్ముకున్నాను. ఎందుకంటే నా భర్త మధ్యలో ఇట్లా పోయాడే చేసాడే అని నేను ఏ రోజు దేవుడిని వదలలేదు. ఎందుకంటే మనకి దేవుడి మీద అంతలా నమ్మకం ఉన్నప్పుడు పోయేవాళ్ళు పోవాలి, ఉండేవాళ్ళు ఉండాలి. అంటే ఇప్పుడు నేను చిన్నపిల్లని కాదండి ఆ మాత్రం అర్థం చేసుకోకుండా ఉండడానికి. ఎందుకంటే ఎవరైనా ముందు వెనక వెళ్ళిపోవాలి కదా. కొన్నాళ్ళు బాధపడతాం, కొన్ని నెలలు బాధపడతాము. అంటే మనకు ఉన్నట్టుండి ఆడవాళ్ళకి వైధవ్యం వచ్చింది అంటే ఆ బాధ చాలా తీర్చలేని లోటు. ఆ లోటును తీర్చుకోవాలంటే చాలా కష్టం. అందువల్ల నేను 3 నెలలు బయటికి రాలేదు తలుపు తీసి అని అన్నా. నేను లోపలే అన్ని పనులు చేసుకుంటూ లోపలే ఉండేదాన్ని. ఎప్పుడో వాకిలి కడిగి ముగ్గెయ్యాలనుకున్నప్పుడు మిడ్ నైట్ వేసేసి మళ్ళా లోపలికి వచ్చేసేదాన్ని. అట్లాంటి పరిస్థితుల్లో కూడా నేను దేవుడిని వదలలేదు. ఈరోజు నేను ఇంత దూరంగా ఇక్కడికి వచ్చి ఇన్ని అనుభవించేసి ఇక్కడ సొంతింట్లోనే ఉండి నా కొడుకు పెళ్లి చేసేసుకొని సొంతింట్లో ఉండి మీకు యూట్యూబ్ ద్వారా నేను కొన్ని మంచి మాటలు మీకు చెప్తున్నాను అంటే ఇవన్నీ నేను నా అనుభవంతోనే చెప్తున్నాను. నేనేమి రాసుకొని స్క్రిప్ట్ చేసుకొని ఇదే చెప్పాలా అని చెప్పను. మీకు పనికొచ్చాయి అయితే మీరు ఫాలో అవ్వండి, దేవుణ్ణి నమ్మకంతో ఫాలో అవ్వండి. కాకపోతే తొందరగా కాకపోయినా నిదానంగా అయినా ప్రతి ఒక్కటి మీరు అనుకున్నది జరగద్ది అన్న విశ్వాసంతో నేను చెప్తున్నాను. దేవుణ్ణి నమ్మి ఎవ్వరూ చెడిపోలేదండి. ఈ వీడియో మీకు పెద్దదే అనిపిస్తే కూడాను మీరు కావాలంటే పెట్టుకొని వింటూ అయినా సరే, నేనేమి ఇక్కడ మీకు ఏమీ చూపించడం లేదు కదండి, నా ముఖమే కదా చూస్తున్నారు, ఎంతసేపు చూస్తారు నా ముఖాన్ని. కాబట్టి మీరు ఆన్ చేసుకొని వింటూ అయినా మీ పనులు చేసుకోండి. అంటే నేను చెప్పే కొన్ని మంచి మాటల గురించి. అట్లాగా నేను భర్త చనిపోయాడు కదా, తాగుబోతు భర్త అని ఆ అమ్మాయి జీవితాన్ని వదిలేలా దేవుడు మంచి జీవితాన్ని ఇచ్చాడు, అంతకు పదింతలు మంచి జీవితాన్ని ఇచ్చాడు. అట్లాగా ప్రతి ఒక్కరికి కూడాను ఒక దారి మూసేశాడు దేవుడు అంటే ఇంకొక మార్గం ఉంటది అని అర్థం. దానికి మనం నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోకూడదు. అందరూ బాగుండండి. తర్వాత మళ్ళా ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి.